హాయ్, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా మంత్రి nara lokesh రూపంలో ఒక పెద్ద అపవాదు, ఒక చెడ్డ పేరు వస్తుందనే భావన క్రమంగా బలపడుతోంది. nara lokesh ఎవరినైతే డిఫాక్టో ముఖ్యమంత్రిగా ఒక విమర్శ వస్తుందో ఆ nara lokesh చుట్టూ ఉన్నటువంటి ఒక పవర్ సెంటర్ ఏదైతే ఉందో ఈ పవర్ సెంటర్ కారణంగా కూటమి ప్రభుత్వానికి తలవంపులు తెచ్చే పరిస్థితి నెలకొంటుందనేది టీడీపీలోని సీనియర్ల నుంచి వస్తున్నటువంటి ఒక వాదన. ముఖ్యంగా సీనియర్లకు నారా లోకేష్కు ఒక దూరం పెరుగుతోంది. టీడీపీలో ఉన్నటువంటి సీనియర్లు ముఖ్యంగా అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళు కానీ, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి లాంటి వాళ్ళు కానీ, ఇలా చాలామంది సీనియర్లు ఉన్నారు టీడీపీలో. ఈ సీనియర్లందరూకి ఇప్పుడు పెద్దగా అక్కడ చెల్లడం లేదు. అంటే పార్టీలో కూడా ఒక పట్టు కోల్పోతున్నారు, ప్రభుత్వంపై కూడా పట్టు కోల్పోతున్న పరిస్థితి. అచ్చెన్నాయుడు మంత్రిగా ఉన్నా సరే అతని మాట చెల్లుబాటు కావడం లేదనే ఒక వాదన కూడా ఉంది. సో దీని అంతటి కారణం ముఖ్యంగా సీనియర్లలో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అచ్చెన్నాయుడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, దేవినేని ఉమా వంటి సీనియర్లలో ఒక అసంతృప్తి, ఒక వ్యతిరేకత పెల్లుబుకడానికి కారణం ముఖ్యంగా nara lokesh వైఖరే కారణంగా ఒక మాట తెలుస్తుంది. దీనికి సంబంధించి సీనియర్లు బయటకు చెప్పుకోలేకపోతున్నారు, కానీ లోపల మాత్రం చాలా మదన పడుతున్నారు. కూటమి ప్రభుత్వానికి తరచూ వివిధ సందర్భాల్లో అంటే వివిధ పాలసీలు, వివిధ నిర్ణయాల విషయంలో ఎదురవుతున్నటువంటి వ్యతిరేకత ఏదైతే ప్రజల్లో నుంచి వస్తుందో, ముఖ్యంగా కొన్ని ఆ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కొన్ని నిర్ణయాలు ఏ విధంగా అయితే ప్రభుత్వానికి బూమరాంగ్ అవుతున్నాయో వాటిని పాజిటివ్గా తీసుకోవడానికి లోకేష్ సిద్ధపడడం లేదనేది టీడీపీలో ఉన్నటువంటి సీనియర్లు చెబుతున్నటువంటి మాట. సో ఓవరాల్గా లోకేష్ పవర్ సెంటర్గా జరుగుతున్నటువంటి పరిణామాలు కూటమి ప్రభుత్వానికి ఒక ఇబ్బందికర పరిస్థితిని తీసుకొస్తున్నాయనేది ప్రముఖంగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే ముఖ్యంగా లోకేష్ చుట్టూ అంటే తరచూ లోకేష్ని భజన పాడుతూ, లోకేష్పై ప్రశంసలు కురిపిస్తూ లోకేష్ చుట్టూ ఒక వర్గం తయారైందని, ఈ వర్గం కేవలం లోకేష్కు భజన చేయడం తప్ప మరొకటి చేయడం లేదనేది ఒక వాదన బలపడుతుంది. సో ఓవరాల్గా లోకేష్ పవర్ సెంటర్గా ఎదుగుతున్నటువంటి ఒక పరిణామం, లోకేష్ చుట్టూ ఉన్నటువంటి nara lokesh చుట్టూ ఉన్నటువంటి ఒక కోటరీ కారణంగా కూటమి ప్రభుత్వానికి ఒక ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతున్నాయనేది టీడీపీలోని సీనియర్లు అంతర్లీనంగా చెబుతున్నటువంటి మాట. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్ ఆధిపత్యం ఎక్కువ అవుతుండడాన్ని గమనించినా సరే ఏమీ చేయలేని పరిస్థితి నెలకొందనేది కూడా కొందరు చెబుతున్నటువంటి మాట. సో ఓవరాల్గా ఇక్కడ కూటమి ప్రభుత్వం చుట్టూ ఉన్నటువంటి ఈ పరిస్థితి, కూటమి ప్రభుత్వంలో నెలకొన్నటువంటి యొక్క అసంతృప్తి, కూటమి ప్రభుత్వంలోని పార్టీలు ముఖ్యంగా అది జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, టీడీపీలోని సీనియర్లు కావచ్చు, వీరందరికీ nara lokesh చుట్టూ ఉన్నటువంటి కోటరీ వీరిని పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన వ్యవహారాల్లో కానీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయాల్లో కానీ వీరిని దగ్గరికి రానివ్వట్లేదనే ఒక సమాచారం గట్టిగా వినిపిస్తుంది. సో ఓవరాల్గా ఇక్కడ nara lokesh వైఖరి కావచ్చు, nara lokesh పొగడ్తలకు లొంగిపోతున్న పరిస్థితి కావచ్చు, nara lokesh చుట్టూ ఉన్నటువంటి కోటరీ కావచ్చు, దీని కారణంగా కూటమి ప్రభుత్వానికి మాత్రం తలవంపులు తీసుకువస్తోంది. ముఖ్యంగా వచ్చే ఎన్నికల వరకు కూడా పరిస్థితి ఇలాగే కొనసాగితే, అందుకే పార్టీకి సంబంధించినటువంటి నిర్ణయాల్లో లోకేష్ పవర్ సెంటర్గా ఎదిగే కొద్దీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా తీసుకునే నిర్ణయాల్లో ఒక పవర్ తగ్గుతోంది, చంద్రబాబు నాయుడు యొక్క ఆధిక్యం తగ్గుతోంది, చంద్రబాబు నాయుడు యొక్క ఆ విజ్ఞత కానీ ఆ సమర్థత కానీ ఇప్పుడు ఈ నిర్ణయాల్లో కనిపించడం లేదనేది తెలుగుదేశం సీనియర్ల నుంచి వస్తున్నటువంటి ఒక అభిప్రాయం. సో ఈ కారణంగా ఇదే పరిస్థితి కొనసాగితే మాత్రం 2029 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి తీరని ఎదురుదెబ్బ కలిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇప్పటి నుంచే దీనికి సంబంధించినటువంటి సమీక్ష చేయాల్సిన అవసరం ఉందని కూడా టీడీపీ సీనియర్ నేతల నుంచి వస్తున్నటువంటి ఒక వాదన.